కంటిపైన కునుకు వాల్చకుండా కష్టమనక మంచు గడ్డలే నీకు కన్న బిడ్డలాయనా.
చేసి కలిపి బలవంతం చేసి కలిపి ఆశలెక్కిరించినారు, ఇచ్చినారు, యాసలెక్కిరించినారు. విశాలాంధ్ర విధ్వంసం భద్రపరిచ
వల్లనే ఇవాళ దేశవ్యాప్తంగా దేశంలో ఉండే అందరు రైతులు రోడ్ల మీదకి వచ్చినారు. ఇది ఒక పార్టీ చేసే పోరాటమో ఒక వర్గం చేసే పోరాటం కాదు, ఇది దేశంలోని రైతుల భవిష్యత్. దేశ జనాభాలో 60% మంది రైతులే ఉన్నారు. ఆ రైతుల భవిష్యత్తు కోసం ఇవాళ అన్నం పెట్టే రైతును కాపాడాలి, రైతు బతుకు రోడ్డు మీద పడద్దు, రైతులు ఆత్మహత్యల పాలు కావద్దు, రైతుకు భరోసా కావాలని చెప్పి ఈ యొక్క పోరాటం జరుగుతూ ఉంది. అందుకే ఇవాళ మనం అందరం కూడా రైతులకు మద్దతుగా ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం. కొంచెం కష్టమైనా కూడా ప్రజలందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మనందరం ఇవాళ అన్నం తింటున్నామంటే ఆ రైతు చెమట చుక్కల నుంచే మనం బువ్వ తింటున్నాం. ఆ రైతును కాపాడుకోకపోతే మరి దేశానికి అన్నం పెట్టే రైతే ఆగమైపోతే మనకు బువ్వ కూడా దొరకదు. రేపు ఆ రైతుల పరిస్థితి ఉరికంబాలెక్కే పరిస్థితి వస్తా ఉంది.
రైతు ఉరికంబం ఎక్కద్దు, రైతు వ్యవసాయం చేయాలి, మనందరికీ బువ్వ దొరకాలంటే ఆ రైతును కాపాడాలి, ఆ రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలనే ఉద్దేశంతోనే ఈ ధర్నా జరుగుతా ఉంది. దీనికి ఉద్దేశించి రైతు వ్యతిరేక బిల్లులు, రైతు వ్యతిరేక బిల్లులు, జై Telangana, kcr గారి నాయకత్వం, జై Telangana. కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక వైఖరి, కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక వైఖరి, జై Telangana. ఈ కార్యక్రమాన్ని
గానే మన మంత్రివర్యులు 44వ రహదారి మీద ఈరోజు కూర్చొని రైతన్నలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి తూప్రాన్ దగ్గరికి విచ్చేసిన మన ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, హరీష్ అన్న గారు, ప్రతాప్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా ఉదయపూర్వక.